హలో, రంగాచార్య గారు పాడిన పాటలోని ఆంతర్యం ఏంటంటే, ఇక్కడ ఎవరు శాశ్వతం గారు, వాస్తవంగా ఎవరు ఏమవుతారో మనకు తెలియకున్నా కూడా భగవంతుడు రాసే మొట్టమొదటి పెడతాడు. అది ప్రతి ఆస్తిపాస్తులు కానీ మనకున్నటువంటి అన్ని రకాల సౌకర్యాభిలాషలు కానీ సుఖ దుఃఖాలు కానీ అశాశ్వతం. ఇది చాలా ప్లాన్గా దేవుడు చేసినటువంటి ఒక గొప్ప టెక్నిక్ ఇది. ఆ టెక్నిక్ను మనం అంటే అతడు పన్నిన కుతంత్రాన్ని, భగవంతుడు పన్నిన కుతంత్రాన్ని మనం ఛేదిస్తే తప్ప మనకు ఏ రకమైన సుఖము శాంతి ఉండదు, మన జన్మకు సాఫల్యత మోక్షం ఉండదని చెప్పి అతడు చాలా అంటే దాన్ని ఏమంటారు, జానపద శైలిలో అత్యంత సమీపమైన గ్రామీణ సమీపమైన భాషలో వాళ్ళకు ఉన్న లైన్ అది. ఆ లైన్లో పాడిండు. దాన్ని నేనేం రాసినంటే, నేను రాసిన కొన్ని వందల పాటలలో
ఏం సౌండ్ రా సెట్ చేసుకోవాలి, మంచిగా గట్టిగా పెట్టుకోవాలి.
హలో, సపోజ్ అంటే నేను
రాయి పెట్టు ఒకటి.
నేను చనిపోతా,
అది మంచిగా ఉంటలేదు.
అరే నేను చెప్తా, నేనంటే అందరం అయితే కొందరికి బొందలు ఉంటాయి, మట్టిలో కల్పించే కార్యక్రమం, కొందరికేమో దహన సంస్కారాలు ఉంటాయి. ఇప్పుడు నేను చాలా గొప్పగా మంచి కాస్ట్లీ మందు తాగి చాలా గొప్ప గొప్ప భోజనాలు చేసి చాలా అందమైనటువంటి డ్రెస్సులు పట్టు బట్టలు కట్టుకొని తిరుగుతూ ఉంటాను నేను. అంటే దేవుడు ఏం చేసిందంటే తను సృష్టించిన ప్రతి జీవిని ఆహారంగా మార్చిండు. రేపు నేను సమాధి అయిన తర్వాత కొన్ని లక్షల కోట్ల జీవరాశులు నన్ను భుజించడానికి సిద్ధంగా ఉంటాయి. వాటికి నేను భోజనం. నేను ఎన్నో రకాల భోజనాలు చేస్తున్నాను, నేను బిర్యానీ తింటున్నాను, కానీ నేను తయారు చేస్తున్నా దేవుడు వాటి కొరకు నన్ను తయారు చేస్తున్న భోజనంగా, భగవంతుడు నన్ను తయారు చేస్తున్న భోజనంగా కొన్ని లక్షల కోట్ల జీవరాశులు రేపు నేను నన్ను భూమిలో ఎవడైతే సమాధి చేసిందో అప్పుడు నువ్వు తినడానికి ఉంటాయి. ఒకడు అడిగి నన్ను, మరి కాస్త ఏది మన మరి ఏది కాష్టం చేస్తే ఎట్లా అంటే, కాష్టము అచర జీవులకు, చెట్లకు అది ఆహారంగా అవుతుంది బూడిద. దేవుడు పెట్టిన ఒక టెక్నిక్ ఇది. ఆ దేవుడు పెట్టిన టెక్నిక్ అన్నాక నేను రాసిన పాట ఒకటి జ్ఞాపకం వచ్చింది. ఆ పాట మీకు ట్యూన్ లేవు, మా తమ్ముడే కాబట్టి ఏదో ఒక ట్యూన్లో నాట వాయించాను. నాట వాయించ పంట వంట మంట పచనము భోక్తవు విందువు నీవే కాద విశ్వరూప. వాడే పంట, వాడే వంట, వాడే మంట, వాడే ఉడికిన కూడు, వాడే తినే వాడు. విందు అయితే దావత్ కూడా భగవంతుడే, దేవుడే విందు అంతే తప్ప మాయం లేదు. ఏల మోసగింతువు ఎల్ల జీవుల నీవు తమదే విశ్వమన్న తపన పెంచి. ఈ ప్రపంచం అంతా నాదైనటువంటి మూర్ఖత్వాన్ని మాకెందుకు ఇచ్చినారా పిచ్చి?
నువ్వు ఈయనే ఉండు. ఓకే.
హలో, ఇట్లా ఎందుకు మోసం చేస్తావు దేవుడా మమ్మల్ని?
వచ్చింది వచ్చింది.
అన్ని మావే, అన్ని మావే, అన్ని మావే అని.
అన్నే ఉండు, కుర్చేసుకో కుర్చేసుకొని కూర్చో ఆడ.
అన్ని మావి కావు, అన్ని నీవే. ఏ మాత్రం వీటిలో నాకు ఈ ప్రపంచంలో నువ్వు సృష్టించిన ప్రకృతి పైన నాకు హక్కు లేదు, ప్రకృతిలో నేను ఒక భాగం మాత్రమే అనేటువంటి ఆలోచన వచ్చి నేను కొన్ని వందల పాటలు రాసినా కానీ ఈ పాట రాసి నేను ఏడ్చిన. చెమటై వర్షించి, చెమటై వర్షించి తనువు సేద తీరెటందుకా, చెమటై వర్షించి తనువు సేద తీరెటందుక, అశ్రుధారలతో హృదయం ఊరట చెందేందుకా, ఒంటిలోన కంటిలోన నింపినావు కడలి నీరు, ఒంటిలోన కంటిలోన నింపినావు కడల నీరంటే బాగా కష్టం చేసినప్పుడు, మనం శారీరక శ్రమ జరిగినప్పుడు చెమట వస్తుంది. విపరీతమైన చెమట వచ్చి మన బాడీని విశ్రాంతికి దగ్గర చేస్తుంది. అనేకం బాధ కలిగినప్పుడు కంట్లో నీళ్ళు వస్తాయి. ఈ రెండు నీళ్లు మనిషిని ఓదార్చడానికి ప్లాన్ చేసినాం. ఒంటిలోన కంటి
చూడు చూడు, వచ్చిందా?
చిన్న చిన్న చిన్న.
వంటిలోన కంటిలోన నింపినావు కడలి నీరు, సుఖ దుఃఖాలాటలోన మనిషి జన్మ సలుపకో. బాగా ఆనందం కలిగినప్పుడు కూడా కనపడి నీళ్ళు వస్తాయి, బాగా దుఃఖం కలిగినప్పుడు కూడా కనపడి నీళ్ళు వస్తాయి. అవి వాటిని దుఃఖం కలిగినప్పుడు వచ్చేటువంటి నీరు మన దుఃఖాన్ని ఆర్పేటందుకు, సంతోషంలో వచ్చే కంటి నీరు మన యొక్క సుఖాన్ని అతిశయింపజేయడానికి. అప్పుడు దేవుని దాస్తాం, దేవుడు అనుకుంటావు వెంకటేశ్వర స్వామి నేను మొక్కినందుకు నాకు ఇంత మంచి జరిగింది, నేను ఫలానా ముంతగలిగినా వాడు ఓడగలిగాడు. పాప పుణ్యములు రెండు, పాప పుణ్యములు రెండు, కష్ట సుఖాలవి రెండు, సుఖ దుఃఖాలుగా రెండు, నవ్వులేటుగా రెండు, ఆకలాశ ప్రేమ పగ అన్నము విషము రెండే. కోర్కె తీర ఆడమొగ పగలు రాత్రులు రెండే. యుగ యుగాన ఈదతలే ఈ సృష్టిని నడిపించే, యుగ యుగాన ఈదతలే ఈ సృష్టిని నడిపించే, చావు పుట్టుకల వెతలను మరిపించే మురిపించే. కొత్తేముంది ప్రభు, కొత్తేముంది ప్రభు కోర నిన్ను ప్రాణులు, కొత్తేముంది ప్రభు కోర నిన్ను ప్రాణులు, పరస్పరం కుడిచి బ్రతుక పుట్టి చచ్చు హీనులు. కొత్తేముంది ప్రభు కోర నిన్ను ప్రాణులు, పరస్పరం కుడిచి బ్రతుక పుట్టి చచ్చు హీనులు. మాకు మేము రుచికరమౌ మాంసంగా మారుటకు, మాకు మేము రుచికరం మాంసంగా మారుటకు, మరణించి మరో జీవి ఆకలనగ కూరుటకు. తాపత్రయ పడజేతువు తనువు మాకు సొంతమని, తాపత్రయ పడజేతువు తనువు మాకు సొంతమని, శృతి శత్రువులను కూర్తువు మతి సంపద మత్తువనా.
మాంసపు మండి ఇది, మాంసపు మండి ఇది మహాక్రూర మృగములకు. క్రూర మృగాలకు శాకాహారపు అంటే గడ్డి తినే జంతువులన్నీ వాటికి అన్నంగా తయారు చేసిన మనవాడు. సింహాలకు, పుల్లకు, చీరుగుక్కలకు అంటే ఒక కూరలు ఉన్నటువంటి మృగాలన్నిటికీ ఈ గడ్డి మేసేటువంటి శాకాహారపు జీవులన్నీ కూడుగా డిజైన్ చేసిండు. ఇవేమనుకుంటున్నాయి, మా కమ్మని గడ్డి దొరుకుతుందని ఇవి అనుకుంటున్నాయి. బ్రహ్మాండం గడ్డి తయారు చేసింది, వాటి గడ్డి తయారు చేసింది. చాలా ఆనందంగా ఉండదు. కానీ ఇది సింహానికో పులికో కూడుగా మారుతుందనే సంగతి దీని తెలియదు. ఈ జంతు క్రూర మృగాలకు మేము శాకాహార జీవులము, మేము ఎవరికో ఒకరికి ఓ క్రూర మృగానికి కూడుగానే పుట్టినాము. ఇది అదనుకుంటున్నాయి, మేము మంచిగా పుట్టినాం, మనం చాలా ఆనందంగా పుట్టినాం. లేదు, ఇది ఆహారంగానే పుట్టింది. మనం కూడా పెద్ద పెద్ద రాజకీయ నాయకులకు కూడుగా మారుతున్నాం మనం అప్పుడప్పుడు. లంగలకు, దొంగలకు, లుచ్చలంగలకు మా పల్లకీలు మోసి మామని బాగా తెలుసు. ఇది మోసి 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 మడగూసి మనం పోతాం. అతనే ఇదిగో వాడు పుట్టినాయి. మాంసపు మండి ఇది మహాక్రూర మృగములకు, ఆకుల పూలంగడిది శాకాన్నపు జీవులకు. శాకాహారం తినేటువంటి ప్రతి శాకాహారికి ఈ గడ్డి గిడ్డి అంతా అవుతుంది. గడ్డి న్యూమరికల్గా కొన్ని కోట్ల రెట్లు పెరిగితే ఇవి కొన్ని లక్షల రెట్లు పెరుగుతుంటాయి. ఈ నేను చాలా అందమైన పువ్వు పూసినని చెట్టు అనుకుంటుంది, అది ఏ మేకో మేసిపోతుంది అని తెలియదు. మేక కొరకే ఆ చెట్టును పుట్టించింది దేవుడు. నేను అందంగా తయారైన మేక అనుకుంటుంది, ఏ పెద్ద పులికో కూడని దాని తెలియదు. అది పిచ్చిముండాల పంచాయతీ మనకు వచ్చింది. ఆకుల పూలంగడిది శాఖాన్నపు జగమునకు, అమ్మిడి వారెవరుండరు అదను దూది తినుడే. అమ్మిడి వారెవరుండరు అదను దూచి తినుడే, ఆకలారి నోరు మరల అన్నముగా మనుడే. వాని ఆకలి తిన్న తర్వాత వీడు అన్నంగా మారాలంతే. మన ఆకలి తినింది మళ్ళీ మనం కూడుగా మారాలి, అది మన బాధ్యత. కానీ మేము కూడు కాదు, మాకేమైతే మంచి మటన్ గిటన్ బిర్యానీ తినాలనుకున్నాం. కొడుకా నువ్వు కూడా కూడుగా, నువ్వు బిర్యానీ అవుతావు రేపు. నిన్ను అసలు బిర్యానీ చేసిండు వాడు దేవుడు. నువ్వు బిర్యానీ కావడానికే పుట్టినావు. నువ్వేమో కూడా నేను మంచి సూపర్ బిర్యానీ తిన్నా అనుకుంటున్నావు. దూరినోడు కోరినోడు, దూరినోడు కోరినోడు దుఃఖానికి పాత్రులే. దూరినోడు కోరినోడు దుఃఖానికి పాత్రులే. పరమాత్మా నీ కొలువున అర్ఘ్యాన్నపు గాత్రులే. మనం అందరం నైవేద్యమే దేవునికి. ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి జీవి పరమాత్మ యొక్క సృష్టికి నైవేద్యం తప్ప మనం భోక్తలము కాము, భోక్తలము కాము, భోక్తలము కాము. ఈ కొన్ని వందల పాటలు రాసిన, ఈ ఒక్క పాట రాసి నేను నేర్చిన. ఈ సందర్భంలో ఈ రంగన్న పాడంగానే నాకు కొద్ది ఆలోచన వచ్చింది. కాబట్టి ఇంక ఎక్స్ట్రాడినరీ ఫిలాసఫీ చెప్పాలని అతని ఆలోచన నుంచి ఈ పాటను తీసిన నేను. ఇది అందరికి నమస్కారం. కొన్ని వందల పాటలు పద్యాలు రాసిన నేను.